నార్త్ అయినా సౌత్ అయినా మేం దిగనంత వరకే, when we step in history ours అంటున్నారు మన హీరోయిన్లు. బాలీవుడ్కు వెళ్లడం కాదు, అక్కడ హీరోయిన్లకు పని లేకుండా చేస్తున్నారు దక్షిణాది హీరోయిన్లు. హిందీ అప్కమింగ్ సినిమాలన్నిట్లోనూ సౌత్ బ్యూటీసే కనిపిస్తున్నారు. హీరోలే కాదు, హీరోయిన్లు డామినేట్ చేస్తున్నారక్కడ. మనదే ఇదంతా. బాలీవుడ్ను చూసి మన హీరోయిన్లు చెప్తున్న మాట ఇది. ఏదో చుట్టపు చూపుగా ఇలా వెళ్ళి అలా వచ్చేయడం కాదు, అక్కడే జెండా పాతేయాలని చూస్తున్నారు సౌత్ హీరోయిన్లు. ఈ క్రమంలోనే రష్మిక మందన ఆల్రెడీ బాలీవుడ్ హీరోయిన్లకు నిద్ర లేకుండా చేస్తున్నారు. ప్రస్తుతం సికిందర్, తమ, చావా లాంటి సినిమాతో బిజీగా ఉన్నారు నేషనల్ క్రష్. సాయి పల్లవి సైతం మెల్లగా బాలీవుడ్లో తన ప్లేస్ చేసుకుంటున్నారు. సౌత్లో చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్న ఈ బ్యూటీ హిందీలోనూ రామాయణ్లో సీతగా నటిస్తున్నారు. రణబీర్ కపూర్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రం రెండు భాగాలుగా రానుంది. ఇందులో యష్ రావణుడిగా కనిపిస్తున్నారు. దంగల్ ఫేమ్ నితేష్ తివారీ దర్శకుడు. రెండు వేల ఇరవై ఆరు దివాళీకి రామాయణ్ పార్ట్ వన్, రెండు వేల ఇరవై ఏడు దివాళీకి పార్ట్ టూ విడుదల కానున్నాయి. బేబీ జాన్ తర్వాత కీర్తి సురేష్ పేరు కూడా బాలీవుడ్లో బాగానే వినిపిస్తుంది. ఇంకా Samantha already care of Bollywood అయిపోయారు. రక్త్ బ్రహ్మాండ్ సిరీస్తో బిజీగా ఉన్నారు ఈమె. తమన్నా కూడా ఎక్కువగా హిందీలోనే కనిపిస్తున్నారు. మొత్తానికి నార్త్లో సౌత్ బ్యూటీస్ హవా బాగానే ఉందిప్పుడు.